బీజేపీతో వైరం పెంచుకోవద్దని బీఆర్ఎస్ భావిస్తోందా అనే చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాలలో హాట్ టాపిక్గా మారింది. అధికారంలో ఉన్నంతకాలం బీజేపీని తూర్పారబట్టిన గులాబీ పార్టీ అధినేత కేసీఆర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత పార్లమెంటు ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా గెలవకపోవడంతో సైలెంట్ అయిపోయారు. ఢిల్లీ లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కవితపై ఈడీ కేసు నమోదు చేసినప్పుడు రాజకీయంగా బీఆర్ఎస్ను ఎదుర్కోలేక ఆడపిల్లపై bjp కేసు పెట్టించింది. బెదిరింపులకు భయపడేది లేదు, చిల్లర రాజకీయాలతో ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు అంటూ కేసీఆర్, ktr అనేక సందర్భాలలో వ్యాఖ్యానించారు. కవిత సైతం bjp మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కానీ అదే ఈడీ ఇప్పుడు ktr పై ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో ఎఫ్ఐఆర్ని నమోదు చేసి విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసు జారీ చేస్తే ఒక్క మాట కూడా అనలేదు. ఇదే ఇప్పుడు గులాబీ లీడర్స్ లో చర్చకు దారితీసింది. ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ప్రస్తావిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ పార్టీని ktr తరచూ మీడియా సమావేశాలలో, చిట్చాట్లలో విమర్శిస్తున్నారు.